2 కొరింథీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము 4, 5 వచనాలు మనం చూసినట్లయితే ఓవర్కమింగ్ స్పిరిచువల్ బ్యాటిల్స్, ఆత్మీయ జీవితంలో ఇహలోకంలో మనకు ఎదురయ్యేటువంటి ప్రతి శోధనని, ప్రతి విధమైన చిక్కుని, సమస్యని తప్పకుండా మనం ఎదుర్కోగలం, తప్పకుండా మనం జయించగలం అనేది ఇక్కడ దైవదాసుడైన పౌలు ప్రగాఢంగా నమ్ముతూ పలికినటువంటి మాటలు. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములు పడద్రోయజాలనంత బలము గలవై ఉన్నవి. మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరబట్టి మీరు సంపూర్ణ విధేయతను కనబరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయి సిద్ధపడి ఉన్నాము. మేము ధరించుకున్న యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు. మా చేతుల్లో గన్ లేదు, మా చేతుల్లో చండ్రకోల లేదు, మా చేతుల్లో కర్ర లేదు, లేదంటే మా యొక్క చేతుల్లో కత్తులు లేవు, ఖడ్గాలు లేవు. మేము అందరిలాగానే సామాన్యులుగానే ఉంటాం. అయినప్పటికీ కూడా దుర్గాల్ని పడద్రోయగలిగినటువంటి శక్తిమంతులుగా మేము ఉన్నాం. మాకు ఎదురయ్యే ఎటువంటి దుర్గాలనైనా సరే, ఎటువంటి ఇబ్బందులనైనా సరే, మాకు ఎదురయ్యే ఎటువంటి వితర్కాలనైనా సరే, మాకు ఎదురయ్యే ఎటువంటి భక్తిహీనతనైనా సరే, మాకు ఎదురయ్యే ఎటువంటి దురాత్మ చీకటి శక్తులనైనా సరే, మాలో ఉన్నటువంటి ఆ యొక్క యుద్ధోపకరణాల ద్వారా మేము వాటిని తప్పకుండా జయిస్తాం. అవి శరీర సంబంధమైన యుద్ధోపకరణాలు కాదు, కానీ దుర్గములను కూడా పడద్రోసేంత శక్తివంతమైనవి. అవి ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలని పౌలు గారు చెప్తూ ఉన్నారు. దుర్గాల్ని పడదోసేంత యుద్ధోపకరణాలు ఏమై ఉంటాయి? మనం ఏమి చేస్తే మనం కూడా దుర్గాలను పడద్రోయగలుగుతాం? ఏం కలిగి ఉంటే మనం కూడా అన్నిటినీ దాటుకుని తాళుకొని శక్తిమంతులమై ముందుకు సాగగలుగుతాం. దేవుని యొక్క మహిమను మనం చూడగలుగుతాం. ఏం చేస్తే ఇవి మన జీవితంలో సాధ్యమవుతాయి అని నువ్వు అనుకుంటే ఒక 8 విషయాలు నేను మీతో మాట్లాడతాను. దానిలో మొదటిది దైవజనమ స్తుతి. 8వ కీర్తన 2వ వచనంలో ఉంటుంది, శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుడికై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. 22వ కీర్తన 3వ వచనంలో ఉంటుంది, నీవు ఇశ్రాయేలీయులు చేయు స్తోత్రముల మీద ఆసీనుడివై ఉన్నావు అని దైవవాక్యం సెలవిస్తుంది. ఏ వ్యక్తి అయితే అనుక్షణము కూడా తన హృదయంలో దేవుణ్ణి మహిమపరిచేటువంటి ఆ కృతజ్ఞతా భావం కలిగి ఉంటాడో, నీ జీవిత గణములో ఇక ఎప్పుడు నువ్వు వెనక్కి తిరిగే పరిస్థితి నీకు రానే రాదు, ముందుకే వెళ్ళగలుగుతావు. ఇక్కడ ఒక రాజు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి సింపుల్గా యుద్ధాన్ని జయించి వేశాడు. 2 దినవృత్తాంతముల గ్రంథం 20వ అధ్యాయము 21 నుండి 22 వచనాలు మనం చదువుదాం. మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి వారి పరిశుద్ధాలంకారములు ధరించి సైన్యము ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను. వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదావారి మీదకి వచ్చిన అమ్మోనీయుల మీదను మోయాబీల మీదను శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండ్రను పెట్టిన గనుక వారు హతులైరి. ఇక్కడ రాజు తనపైన విరోధులు లేచినప్పుడు రాజు యుద్ధం చేయగలడు, కానీ యుద్ధం చేసినా జయిస్తాడనేది నమ్మకం ఆయనకి లేదు. ఒక రాజ్యం వారు కాదు అక్కడికి వచ్చింది, మోయాబీలు వచ్చారు, శేయీరు మన్యవాసులు వచ్చారు. వారిని జయించాలంటే మానవ శక్తితో అయ్యేది కాదు, దైవశక్తితోనే అవుతుంది. ఆ దైవశక్తి దిగి రావాలంటే ఏం చేయాలో ఎరిగిన వాడు ఈ రాజు. దేవుని స్తోత్రం. ఈ యొక్క రహస్యము నెహెమ్యా అనేటువంటి భక్తుడు, ఎజ్రా అనే భక్తుడు వారు గ్రహించారు. నెహెమ్యా అనుకున్నాడు, దైవశక్తి నాతో రావాలనుకుంటే, నేను అనుకున్న పనులు సఫలం అవ్వాలంటే నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని. ఎజ్రా అనుకున్నాడు, నా ప్రయాణం సజావుగా జరగాలంటే, మార్గమధ్యంలో దొంగలు దుష్టుల బారిన నేను పడకుండా ఉండాలంటే నేను కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని అనుకున్నారు. వారి కార్యాలు సఫలమవటానికి, వారి ప్రయాణాలు సఫలమవటానికి, వారు అనుకున్న వాటి చుట్టూ దేవుడి కాపుదల ఉండటానికి వారు ఒక్క దినము ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా కంటికి రెప్పవలే దేవుడు కాపాడి గజ దొంగలు బారిన పడకుండా మార్గమధ్యంలో వారి వెండి బంగారములు, వారి ధన సంపదల చుట్టూ కూడా అగ్ని కంచె వేసి ఆయన నడిపించి తీసుకుని వెళ్ళాడు దైవజనమ. అవును, నీకు కలిగిన వాటన్నిటినీ కూడా దేవునికి అప్పగిస్తున్నావా? సమస్తము నీవే ప్రభు అని దేవునితో మాట్లాడుతున్నావా? రాత్రి పడుకునే ముందు నా పిల్లల్ని కాపాడు ప్రభా, నా బంగారాన్ని కాపాడు ప్రభా, నా ఉద్యోగాన్ని కాపాడు ప్రభా, నా ఇల్లు కాపాడు ప్రభా అనే ప్రార్థన కన్నా మేము ఏమై ఉన్నామో అదంతా నీ కృప వల్లనే, నువ్వు ఇచ్చినదంతా నీదే ప్రభా. నీ సంతానాన్ని, నీ పిల్లల్ని, నీ దాసుని, నీ కుటుంబాన్ని, నువ్వు ఇచ్చిన వాటన్నిటిని చుట్టూ నీ కంచె వేయమంటే దోతులు వచ్చి నీ ఇంటి చుట్టూనే కాపలా ఉంటాయి. దేవుని బిడ్డలారా, నీ ఉద్యోగములో అసూయపడి వారు ఉంటారు, ఈర్ష్యపడి వారు ఉంటారు. ఎంత సజావుగా వెళ్తున్నా ఏదో ఒక రీతంగా నిన్ను చిక్కుల్లో ఉంచి నిన్ను సస్పెండ్ చేయడానికి చూసే వాళ్ళు ఉంటారు. అలాంటి కుయుక్తుల యొక్క తంత్రాల్లో పడకుండా నా చుట్టూ కంచెవే ప్రభు అని అడుగుతున్నావా? యవన కాలంలో అడుగుపెట్టిన యవన బిడ్డలు, అయ్యా యవన ఆకర్షణలో పడకుండా మాకు కంచెవేయి ప్రభు, మా అంతరింద్రియాలకు నీ కాపుదలేవు, మా ప్రవర్తనని కాయు ప్రభు, మా సాక్షి జీవితాన్ని అంతవరకు కాపాడు నాయనా అని ప్రార్థన చేసుకుంటున్నారా? అలా ప్రార్థన చేసుకునే వారికి దేవుడు తప్పక తోడుగా ఉండి ప్రతి శోధన నుంచి తప్పిస్తాడు. దేవుని బిడ్డ, ఒక యుద్ధములో ఒక రాజు దేవుని యొక్క సహాయాన్ని వేడుకుంటే ఏకంగా యుద్ధం చేయడానికి దేవుడే దిగొచ్చి సహాయం చేసి శత్రువుల చేతిలో చిక్కబడకుండా రాజుని, రాజు యొక్క దేశాన్ని, సైన్యాన్ని కాపాడాడంటే ఈరోజు నీ చిన్న కుటుంబాన్ని దేవుడు కాపాడలేడా? తప్పకుండా కాపాడుతాడు. అంతేకాదు, ఆయన చేసిన ఉపకారాల్లో దేన్ని మరవకుండా ప్రతి ఉదయకాలం నువ్వు లేచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించు. ఆ విధంగా నువ్వు మహిమపరుస్తూ ఉంటే సకల శోధల నుంచి నువ్వు తప్పించబడతావు. పౌలు శీలల్లో ఉన్నటువంటి ఆ ప్రభావం అదే. పౌలు అంటున్నాడు, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు అంటున్నాడు. అయినప్పటికీ మేము దుర్గాలను పడద్రోయగలుగుతాం. మాకెదురయ్యే దురాత్మల్ని, చీకటి శక్తుల్ని, సమస్యల్ని, ఇబ్బందుల్ని, బలహీనతల్ని, అపాయములను, ప్రమాదములను అన్నింటినీ మేము జయించగలుగుతాం అంటున్నాడు. పౌలు శీలల్ని ఇద్దరినీ కూడా సువార్త ప్రకటిస్తున్నప్పుడు గాయపరిచి జైల్లో పడవేస్తే ప్రభువుని పాటలతో స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండగా దేవుని యొక్క శక్తి అక్కడికి దిగిరాగా భూమి కంపించింది. దైవజనమా, ఆ రాత్రి ఒక అద్భుతమైన కార్యం జరిగింది. అక్కడ ఉన్నటువంటి శతాధిపతి, అక్కడ ఉన్నటువంటి అధికారి ఆ రాత్రే యేసు ప్రభువుని రక్షకుడిగా అంగీకరించాడు. ఆరాధించి దేవుని గనపరుస్తూ ఉండగా అద్భుతమైన కార్యాలు జరిగాయి. నీకు బాధలు, ఇబ్బందులు, సమస్యలు ఎదురైనప్పుడు మౌనంగా ఉండొద్దు, కానీ ప్రార్థనా స్థలాలకు వెళ్ళిపో. మనశ్శాంతి కరువైతే ప్రార్థనా స్థలాలకు వచ్చేసాయి. మనసులో ఎక్కువ దుఃఖం ఉందంటే ప్రార్థనా స్థలానికి వచ్చే, ఒంటరిగా ఉండొద్దు. ఆ సమయంలో దేవునితో అన్యోన్యమైన సహవాసంలో నీ సమయాన్ని గడుపు. నీ యొక్క కార్యాలు నెరవేర్చే దేవునికి నీ గుండె బరువునంతా నువ్వు పంచుకో. నీ భారమంతా తొలగించి ఆయన నీ జీవితాన్ని స్థిరపరచగల శక్తిమంతుడైన దేవాతి దేవుడై ఉన్నాడు. రెండవదిగా నువ్వు కలిగి ఉండవలసినటువంటి మరొక ఆయుధం the word of God, దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది. ఆ వాక్యంలో నువ్వు నిలబడినప్పుడు నువ్వు దేని కొరకు దిగులు పడవలసిన, భయపడవలసిన అవసరం లేదు. లూకా సువార్త 4వ అధ్యాయము 4వ వచనంలో ఉంటుంది, మనుషుడు కేవలము రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని యొక్క నోటి నుంచి వచ్చినటువంటి రాయబడిన ప్రతి మాట ద్వారా కూడా జీవిస్తాడని. రాయబడిన వాక్యాన్ని నువ్వు పలికినప్పుడు, రాయబడిన వాక్యాన్ని నువ్వు ధ్యానం చేసినప్పుడు చీకటి శక్తులను ఎదురించి పారిపోతాయని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలిచి ఉన్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు అంటున్నాడు. ఏ యవనస్తులు దేవునిలో నిలిచి ఉండగలరు? ఏ యవనస్తులు యవన ఆకర్షణ జయించగలరు? ఎటువంటి యవనస్తులు ఖైని, సిగరెట్, డ్రగ్ ఇలాంటివన్నీ కూడా జయించగలరు? ఎలాంటి యవనస్తులు దేవుని కోసం స్థిరంగా నిలబడగలరంటే ఎవరి హృదయంలో, ఏ యవనస్తురాలు, ఏ యవనస్తుల హృదయంలో వాక్యం నిలిచి ఉంటుందో వారు తప్పకుండా జయించేవారిగా ఉంటారు. యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనంలో మనం గమనించినట్లయితే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడుతుంది. దేవుని యొక్క వాక్యము నీలో నిలిచి ఉన్నప్పుడు నువ్వు బహుగా ఫలిస్తావు. నీకెవరు అడ్డుబండగా నిలబడినా, ఎవరు నీ అభివృద్ధిని అడ్డుకోవాలన్నా, సూర్యునికి చేయడం పెడితే సూర్యుని వెలుగును ఆపగలమా? అదే రీతిగా దేవునిలో నిలిచి ఉంటే నీ అభివృద్ధిని ఎవ్వరూ ఆపలేరు. దైవజనమా, నువ్వు ముందుకు సాగిపోగలుగుతావు. దేవుని యొక్క హస్త సహాయాన్ని నువ్వు చూడగలుగుతావు. యెహోషువ దేవునిలో నిలిచి ఉన్నాడు. మోషే దేవుని వాక్యములో నిలిచి ఉన్నాడు. అబ్రహాము దేవుని యొక్క మాటకు కట్టుబడి ఉన్నాడు. షద్రకు, మేషాకు, అబేద్నెగో వారు దేవుని వాక్యంలో నిలిచి ఉన్నారు. దానికి ఏమిటి సాదృశ్యం? ఎలా మనకి తెలుసు యవనస్తులు దేవునిలో ఉన్నారంటే, వ్యర్థమైన వాటిని మేము ఆరాధించమన్నారు, వ్యర్థమైన వాటిని మేము మొక్కమని చెప్పేశారు. అపోస్తులకి సువార్త సేవ చెప్తే చంపుతామన్నారు. అప్పుడు పేతురు ఒక మాట అంటున్నాడు, మానవపరమైన వాటి విషయంలో అధికారులను మేము మీకు లోబడతాం, కానీ సర్వాధికారి అయిన దేవుడు చెప్పిన సువార్తని మీరు ఆపాలని ప్రయత్నం చేసినా ఆపటం మా వల్ల కాదు, సువార్త ప్రకటించుట అనే ఆ బాధ్యత మాకు అప్పగించబడింది కాబట్టి మేము వాటిని ప్రకటిస్తూనే ముందుకు వెళ్తామని చెప్పి వారు దైవ భయం కలిగి దేవుణ్ణి ప్రేమించి ముందుకు వెళ్ళారు. వారు వాక్యములో నిలిచి ఉండటం వలన వారి దేవుడు వారికి తోడుగా ఉన్నాడు.
ఐగుప్తు దేశంలో ఉన్న మంత్రసానులు ఇశ్రాయేలీయులు స్త్రీలకి సహాయం చేసేవారంట. పిల్లలు పుట్టినప్పుడు చంపకుండా వారిని కాపాడారు. ఎందుకో తెలుసా? దేవుని యెడల భయంతో వారు నమ్ముకున్న దేవుడు ఇజ్రాయేల్ దేవుడు, జీవం గల దేవుడు, రోషము గల దేవుడు వారికి తెలుసు కాబట్టి వారు చేసినటువంటి మంచి కార్యానికి తిరిగి దేవుడు గొప్ప ప్రతిఫలం ఇచ్చి వారికి సంతాన సాఫల్యత, సంతాన అభివృద్ధినిచ్చాడు. ఈరోజు నీ జీవితంలో ఒక్కొక్క విషయము, ఒక్కొక్క సంఘటనలో నువ్వు గమనించుకో దేవుని బిడ్డ. దేవునికి భయపడ్డావు, వాక్యం నీలో నిలిచి ఉంటే చెడుతనం చేయడానికి నీ హృదయం పరిగెత్తదు, నీ చేతులు పరిగెత్తవు. అపవిత్రమైన కార్యక్రమాలు చేయడానికి, కామక్రోధ మదమత్సరాలకు నీ దేహాన్ని నువ్వు అప్పగించడానికి ఇష్టపడవు. అపవిత్రమైనటువంటి బలాత్కారంతో కూడినటువంటి చీకటి కార్యాలకు వెళ్ళటానికి నువ్వు దడుస్తావు, వెనకాడుతావు. యోసేపులో వాక్యం నిలిచి ఉన్నది. ఎలా తెలుసు అతనిలో దేవుని వాక్యం నిలిచి ఉన్నదని? ఆయన సెలవిచ్చిన మాట, ఇదిగో ఆకాశమున్న దేవుడు నన్ను చూస్తున్నాడు, చూస్తున్న దేవుడికి వ్యతిరేకంగా నేను ఏ పాపము చేయజాలను, నా దేహాన్ని నేను అపవిత్రపరచుకోను, నా దేహం దేవుని ఆలయమై ఉన్నది, నేను సేవించుచున్న దేవుడు పరిశుద్ధమైన దేవుడు, అందువల్ల నేను కూడా పరిశుద్ధంగా ఉండాలని దైవాజ్ఞ ఉన్నది కాబట్టి నా యవన కాలంలో యవన ఆకర్షణలకు నేను లోబడి నా దేహాన్ని నేను అపవిత్రపరచుకుని అన్నాడు. అంటే వాక్యములో నిలిచి ఉన్నాడు కాబట్టే ఈ మాట చెప్పగలిగాడు, ఆ ప్రకారం జీవించగలిగాడు. మీకేంటి రుజువు ఈ రోజున దేవుని వాక్యం మీలో నిలిచి ఉన్నదని? ఈ ఆదివార ఆరాధనని ఆ కామన్ సెన్స్ మీకు పనిచేసింది కదా. అన్ని రోజులు మీ పనులు మీరు చేసుకున్నారు, ఆదివారం రాగానే మీ మనసు లాగుతుంది ఎక్కడికి వెళ్ళాలని? దేవుని సన్నిధికి. అంటే మీలో దేవుని వాక్యము నిలిచి ఉన్నది, మీరు ధన్యులు. అందువల్ల దేవుని వాక్యంలో నేను నిలిచి ఉన్నావు కాబట్టి ఆయన సన్నిధికి రాగలిగావు, ఆయన నామంలో నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావు. నీ భక్తి, నీ సమర్పణ, నువ్వు దేవునికి ఇచ్చే సమయం, నీలో ఉన్నటువంటి ఆదివారం రోజున ప్రభు సన్నిధికి వెళ్ళాలి అనేటువంటి ఆ ప్రాధాన్యత నువ్వు ఇచ్చావు చూసావా? అది దేవుడు ఘనపరుస్తాడు, జ్ఞాపకం చేసుకుంటాడు. నీకేది ఇష్టమో అడుగు, తప్పకుండా నీ దేవుడు నీకు అనుగ్రహించి తీరుతాడు. నువ్వు మందిరంలో ఇన్ని వేల మందిలో కూర్చొని నువ్వు ఒక్క మాట మాట్లాడినా నీ దేవుని చెవులోనికి స్పష్టంగా వెళ్తాయి. దేవుని బిడ్డ, తప్పక వెళ్తాయి. నువ్వు మాట్లాడే ప్రతి మాటని కూడా ఆయన తీసుకుంటాడు. నువ్వు కార్చే ప్రతి కన్నీటి బొట్టుని ఆయన కవిల్లో చేరుస్తాడు. అవి ఏమీ వ్యర్థంగా పోవు. ఆయన ప్రేమించి ఆయన భక్తులు కళ్ళల్లోంచి వచ్చే కన్నీరైనా, నోట్లో నుంచి వచ్చే ప్రార్థన అయినా అది నేలపాలవ్వదు. తప్పకుండా దేవుని సన్నిధికి వెళ్తుంది, దాని ప్రతిఫలం నువ్వు పొందుకుంటావు. అందువల్లనే దేవుని సంగమ, ఆయన ఎందుకు నిన్ను ఆదివారం రోజు మందిరాన్ని నడిపిస్తున్నాడంటే, ఏం చూడటానికి ఇక్కడ తీసుకుని వస్తున్నాడంటే, ఆ దైవ వాక్యములో నువ్వు నిలిచి ఉంటావని, తద్వారా నీకు ఇష్టమైనవి అడిగినప్పుడు అన్నీ నీకు ఇచ్చి నిన్ను తృప్తిపరిచి నిన్ను సంతోషభరితంగా నీ జీవితాన్ని చూడాలి అనేది ఆ దేవాతి దేవుని యొక్క హృదయవాంఛ అయిన దేవుని బిడ్డ. అట్టి రీతిగా దైవవాక్యంలో నిలిచి ఉండండి, ఆశీర్వాదాలు వస్తాయి. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కాదు కానీ ఆత్మ సంబంధమైనవి. ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణములు రెండవది దేవుని వాక్యం నీలో కలిగి ఉండు, అద్భుతాలను చూడగలుగుతావు. మూడవదిగా the blood of Jesus, యేసుక్రీస్తు యొక్క రక్తమే నీ జీవితానికి గొప్ప విజయమై ఉన్న దేవుని బిడ్డ. మొదటి యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో ఆ నీతిమంతుడగు ఆ పవిత్రమైన ఆ రక్తము సమస్త దుర్నీతి నుండి కూడా మనల్ని పవిత్రులుగా చేస్తుందని రాయబడి ఉంటుంది. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 11వ వచనం చూస్తే, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. అపవాది అయినటువంటి సాతాన్ని, మరణాన్ని, లోకాన్ని, పాతాళాన్ని, రాబోచున్న ఉగ్రతని, జన్మ కర్మ పాపములను జయింపజేసినటువంటి రక్తం పవిత్రమైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తమైన దైవజనమ. ఆ పవిత్ర రక్తాన్ని నువ్వు ఈరోజు ఆశ్రయించావు కాబట్టి నీకు అన్ని విషయంలో జయమే. ఎన్నో విషయాలు నీకు సర్వ స్వాతంత్రాన్ని ఇచ్చి ఆయన కృపాసనం యొద్దకు ధైర్యంగా వచ్చే ఆ కుమారత్వాన్ని, ఆ హక్కుని, ఆ స్వాతంత్రాన్ని నువ్వు పొందుకున్నావంటే యేసుని నువ్వు రక్షకుడిగా అంగీకరించడం ద్వారా నీ పాపములకైన పవిత్రమైన రక్తములో ఆ పాప ప్రక్షాళన అవటం ద్వారా నీ జీవితంలో దైవశక్తిని, దేవుని యొక్క అధికారాన్ని నువ్వు కలిగి ఉన్నావు. అది నీ జీవితానికి ఎంతో మేలుకరమైంది. ఫోర్త్ వెపన్, నాలుగవ ఆయుధం నీ సాక్షి జీవితమే అయ్యున్న దేవుని బిడ్డ. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయం నుంచి 26వ అధ్యాయం వరకు మనం చదివినట్లయితే అపోస్తులైన పౌలు అగ్రిప్ప రాజు ఎదుట తన సాక్ష్యాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. సాక్ష్యం అనేది అది కన్నవాటిని, విన్నవాటిని, వారి జీవితంలో అనుభవించిన వాటిని తెలియజేసేది. ఒకని సాక్ష్యాన్ని ఎవరూ కాదనలేరు. ఇది నా అనుభవం, నేను అనుభవించానని చెప్పినప్పుడు దాన్ని ఎవరు త్రోసిపుచ్చడానికి అవనటువంటి కార్యం. నువ్వు పరిశుద్ధాత్మ శక్తి పొందలేదు అని చెప్పి ఆత్మకార్యాలు లేవంటే అయ్యే పని కాదు. దేవుని యొక్క వాక్యములో ఏమన్నదో దాన్ని మన అనుభవంలోనికి మనం తీసుకోవటం అనేది దైవజ్ఞానమైనది. దేవుని బిడ్డ, నీ సాక్షి జీవితాన్ని బట్టి కూడా అపవాది అయిన సాతాను నీ యొద్ద నుంచి పారిపోతాడు. నిష్కలంకమైన నీ జీవితాన్ని బట్టి, యథార్థమైన నీ భక్తిని బట్టి అపవాదైన సాతాను దుష్టుడు నిన్ను ముట్టజాలడు, నిన్ను తాకజాలడు, నీ మధ్యకి రాజాలడు. నీ సాక్షి జీవితం ఎంతో శక్తివంతమైందని జ్ఞాపకం ఉంచుకో. నీ గురించి సాక్ష్యం ఇచ్చేవాడు నీ దేవుడే. దానియేలు గురించి దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు, నువ్వు బహుప్రియుడు అని మాట్లాడుతున్నాడు. యోబు గురించి దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు, నీతిమంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు, ఆయన అన్ని సమయాల్లో అన్ని వేళ దేవుణ్ణి ఆరాధించేటువంటి మంచి మనసు కలిగినటువంటి వాడని ఆ సర్వోన్నతమైన దేవుడే సెలవిస్తున్నాడు. దేవుని ఎదుట నీ సాక్షి జీవితాన్ని కాపాడుకో. ప్రకటన గ్రంథంలో పలకబడిన 7 సంఘాల్లో లవదోకియా సంఘ పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. లవదోకియా సంఘం విశ్వాసులు అనుకుంటున్నారంట, మేము బాగున్నాము, మేము మంచిగా ఉన్నాము, మేము ఆత్మీయతలో బాగున్నామని వాళ్ళు అనుకుంటున్నారే కానీ ప్రభు వారితో అంటున్న మాట, చూడటానికి అందరి మధ్యలో నువ్వు అన్నిటినీ సంపాదించుకున్నావు, అన్ని హంగులు కలిగి ఉన్నావు, అన్ని వైభవాలు కలిగి ఉన్నావు, కంటికి చూడటానికి అన్నీ బాగానే ఉన్నాయి, కానీ నీ సాక్షి జీవితం సంగమ నా ఎదుట మాత్రం బాగోలేదు. నువ్వు చల్లగానైనను వెచ్చగానైనను లేవు, నులివెచ్చగా ఉన్నావు కాబట్టి నా నోటి నుంచి ఉమ్మివేయబడతావు, బహు జాగ్రత్త కలిగి ఉండు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 16వ వచనంలో మీరు చూస్తే, నువ్వు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయను ఉద్దేశించుచున్నాను.
నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవను, దరిద్రుడను, గురుడివాడవను, దిగంబరుడువైన ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడును, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదువు లేదని చెప్పుకొంచున్నావు. 18వ వచనం, నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును, నీ దిశముల సిగ్గు కనపడుకున్నట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకును నాయద్దు కొనమని నీకు బుద్ధి చెప్పుచున్నాను అని వాక్యము హెచ్చరిస్తుంది. దైవజనమా, సాక్షి జీవితాన్ని దేవుని సంఘం కాపాడుకోవాలి. నీ సాక్షి జీవితాన్ని నువ్వు కాపాడుకోవాలి. ఎవరి ముందు? మొదటిగా దేవుని ఎదుట నీ సాక్షి జీవితాన్ని నువ్వు కాపాడుకోవాలి. ఫిలదెల్ఫియా సంఘం దేవుని ఎదుట తన సాక్షి జీవితాన్ని కాపాడుకుంది. బెరయా సంఘం తన సాక్షి జీవితాన్ని దేవుని ముందు కాపాడుకుంది. లవదోకియా సంఘం తన సాక్ష్యాన్ని పోగొట్టుకుంది. ఎఫెసీ సంఘం తన సాక్ష్యం విషయంలో దేవుని దగ్గర గద్దింపు పొందవలసి వచ్చింది. మొదటి ప్రేమలోంచి నువ్వు చల్లారిపోయావు. దేవుని భక్తులైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక్కమారు ఆ ఆసక్తి అనేది అల్పముగా నీ జీవితంలో మారినట్లయితే చెడ్డమైన 7 దురాత్మలు, అన్క్లీన్ స్పిరిట్స్ నీ జీవితంలో ప్రవేశించి అవి నిన్ను దినదినము కూడా అపవిత్రతకు లోన్ చేస్తూ దేవునికి నిన్ను దూరం చేస్తూ ఉంటాయి. కాబట్టి బహు జాగ్రత్త కలిగి దేవుని ఎదుట నీ సాక్షి జీవితాన్ని నువ్వు కాపాడుకోవటం ఎంతో మంచిది. బెల్షాజర్ రాజు తన సాక్షి జీవితాన్ని దేవుని సన్నిధిలో కోల్పోయాడు. ఆయన అపవిత్రపరిచాడు దేవుని పాత్రని, దేవుని కోపానికి, ఉగ్రతకి కారకుడయ్యాడు. ఇక్కడ మనం చూసినప్పుడు యేసు ప్రభు వారు అంటున్నారు, దేవాలయం కంటే గొప్పవాడిని నేను అంటున్నాడు. ఆ దేవాలయం కంటే గొప్పవాడైన దేవాతి దేవుడిని హృదయం అనే దేవాలయంలోనికి వచ్చి నివసిస్తూ ఉన్నప్పుడు ఈ దేవాలయం అనేటువంటి హృదయం అనే పాత్రని ఒకవేళ నువ్వు అపవిత్రపరిస్తే ఆయనకి కోపాన్ని రేపిన వాడు అవుతావు. మీరు నా సొత్తుని మీరు ఎరుగురా, మీ దేవుడినైన నేను మీలో సంచరిస్తానని మీకు తెలియదా? మీరు నా ఆలయాన్ని పాడు చేస్తే నేను మిమ్మల్ని పాడు చేస్తానన్నాడు. ఈ దేహం అనే దేవాలయంలో దేవుడు నివసిస్తాడు కాబట్టి వినయ భయభక్తులు కలిగి నీ సాక్షి జీవితాన్ని నువ్వు కాపాడుకున్నప్పుడు ఏ చీకటి నీ ముందు నిలవజాలదు, కానీ దేవుడే నీ పక్షంగా వచ్చి కార్యాలు చేస్తానంటున్నాడు. ఇది నాలుగో వెపన్. నీ సాక్షి జీవితాన్ని నువ్వు కాపాడుకోవటం ఎంతో మంచిది. ఐదవదిగా ఫిఫ్త్ వెపన్, ప్రేయర్ లైఫ్. ప్రార్థనా జీవితం నీలో ఉన్నప్పుడు ఎలాంటి కార్యాలనైనా, ఎలాంటి దుర్గాలనైనా, నీ జీవితంలో ఎదురయ్యే ఎటువంటి శోధనైనా తప్పకుండా నువ్వు జయించగలుగుతావు దేవుని బిడ్డ. ఇక్కడ మనం చూసినప్పుడు మొదటి దెస్సలోనీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనంలో ఎడతెగక ప్రార్థన చేయడని వాక్యలేఖనం తెలియజేస్తుంది. లూకా సువార్త 24వ అధ్యాయము 53వ వచనంలో ఎడతెగక దేవాలయంలో ఉండి దేవునికి స్తోత్రములు చేయుచున్నారంట. ఎంత అద్భుతమైన మాటిది. అపోస్తుల కార్యములో 1వ అధ్యాయము 14వ వచనంలో అపోస్తులు మేడగదిలో ఎడతెగక ప్రార్థన చేస్తుండగా అగ్ని జ్వాల వలె పరిశుద్ధాత్మ వారి మీదకి దిగిరాగా వారు శక్తి పొందుకొని భూదిగంతముల వరకు వెళ్ళి దేవుని యొక్క సాక్షార్థంగా వారు జీవించగలిగారు. ఒక భక్తుడు ఇలా అన్నాడు, prayer is a sin killer, prayer is a power bringer, prayer is a problem solver, prayer is a anxiety killer, prayer helps us to reach God. దేవుణ్ణి చేరుకోవటానికి ప్రార్థన మాధ్యమముగా ఉంటుంది, మార్గదర్శిగా ఉంటుంది, మధ్యవర్తిగా ప్రార్థన మనకి ఒక బ్రిడ్జ్ లాగా దేవునికి మనకి మధ్యలో మనల్ని దేవుణ్ణి అనుసంధానం చేయడానికి సద్వినియోగపరచుకోవాల్సింది ప్రార్థనని. ప్రార్థన అనే మెట్టు నువ్వు కడుతూ ఉన్నప్పుడు అతి త్వరగా నువ్వు ఆ మెట్లు ఎక్కి దేవుణ్ణి చేరుకోగలుగుతావు. లేకపోతే నీకు దేవునికి మధ్యలో గొప్ప అగాధం ఉంటుంది. ఆ అగాధాన్ని దాటి నువ్వు వెళ్ళలేక నువ్వు యువతలు ఉండి దేవుడు అవతల ఉండి అది నీకు ఇబ్బందికరమైన జీవితం. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ప్రార్థనా జీవితం కలిగినప్పుడు నీరున్న దగ్గర చెట్టు ఏ విధంగా పచ్చగా ఉంటుందో అలా నీ జీవిత కాలం అంతా నీ కుటుంబము, నీ పిల్లలు అందరూ పచ్చగా, సంతోషంగా, ఆనందంగా, అద్వితీయంగా దేవుని కృపలో కొనసాగలుగుతారు. దైవజనమా, అది నీ జీవితంలో కలిగి ఉండాలనేది దేవుని హృదయ వాంఛ. ఇక ఆరవదిగా the name of Jesus, యేసుక్రీస్తు నామమే నీకు ఆయుధమైనది. ఈరోజు నీవు ఎవరి బిడ్డవి అంటే నేను యేసు బిడ్డని, యేసయ్య బిడ్డలో మనమై ఉన్నాం. ఆ నామమును మనం ధరించుకోవటమే మనకి ఇవ్వబడినటువంటి గొప్ప భాగ్యమైనది. క్రిస్టియన్స్, క్రీస్తుని నమ్మిన వారను పిలువబడితే అది కొందరికి ఎగతాళేమో కానీ నీకు ఘనత, దేవునికి మహిమ. నువ్వు నమ్ముకున్న దేవుడు జ్ఞాని అయిన దేవుడు, అత్యంత పరిశుద్ధుడైన దేవుడు, పూజ్యుడైన దేవుడు. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనంలో కూడా ఉంటుంది యేసు నామములో ఉన్నటువంటి శక్తిని గూర్చి. ఏడవదిగా the power of the Holy Spirit, అపోస్తలులు 1వ అధ్యాయం 8వ వచనం, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటను భూ దిగంతముల వరకు కూడా దేవునికి సాక్షులుగా ఉంటారు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు. మీలో ప్రతి ఒక్కరిలో కూడా ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ఉంది దైవజనమ. అయితే ఆ యొక్క నిండుగా పొంగి పొర్లే నింపుదలలోనికి నడిపించబడటం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఆ పొంగి పొర్లే ఆత్మీయ అనుభవంలోనికి నడవటానికి అధికంగా మీరు ప్రయత్నం చేయండి, తప్పకుండా దేవుని యొక్క కార్యాలు చూడగలుగుతారు. ఇక ఎనిమిదవదిగా చూస్తే ఉపవాస ప్రార్థన. కొన్ని కార్యాలు జరగాలంటే కేవలం ఉపవాసము ప్రార్థన వల్ల మాత్రమే సాధ్యమవుతాయి దైవజనమ. రాణి అయిన ఎస్తేరు కాలములో, మోషే కాలములో, యేసు ప్రభువారి కాలములో, సంఘ కాలములో, ప్రస్తుత కాలములో ఉపవాస ప్రార్థనలో ఉన్న శక్తి అద్వితీయమైనది. ఈ యొక్క 8 విషయాలు మీ యొక్క జీవితాల్లో మీరు కలిగి ఉన్నప్పుడు మీ ముందున్నటువంటి ఎటువంటి దుర్గాన్నైనా మీరు పడగొట్టగలుగుతారు. దేవునికి స్తోత్రం. ఈ వాక్యమును పరిశుద్ధాత్మ దేవుడు మన వినికిడిలో ఫలింపజేసి ఆశీర్వదించి ఆయన మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ఆత్మీయ యుద్ధోపకరణములైన ఈ 8 నా జీవితంలో మెండుగా అయా అభివృద్ధి పరచుకోవడానికి నీ సహాయాన్ని వేడుకుంటున్నాను. రెండు చేతులు పైకెత్తి యవనులు, పెద్దలు, చిన్నలు అందరం కలిసి ప్రార్థన చేద్దాం. దైవజనమ, ఆవేదనకరమైనవన్నీ యేసునామములో మీ జీవితాల నుంచి తీసివేయబడును గాక. మరణకరమైన వ్యాధులు, దీర్ఘకాల వ్యాధులు యేసునామములో తొలగిపోవును గాక. అంధకార క్రియలు యేసునామములో కొట్టివేయబడును గాక. శాపగ్రస్తమైన మీ జీవితాల నుంచి తీసివేయబడును గాక.
మేలైన ఘనమైన స్థితిని దేవుడు నీకు దయచేయను గాక. నీ వైఫల్యాలన్నీ సఫలీకృతమవును గాక. అవి మేలుగా నీకు మారును గాక. నీ ఆశీర్వాదములు మా తలల పైకి వచ్చును గాక యేసు నామములో. నీ కరుణా కటాక్షములు మా పైకి వచ్చును గాక. నిండారులుగా మేము దీవించబడదుము గాక. ఆత్మీయులు భక్తులు నిండారులుగా వర్ధిల్లుదురు గాక. దైవ దీవెనలు ప్రతి ఒక్కరిపైకి దిగివచ్చును గాక. యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.